సూర్య హీరోగా నటించినటువంటి Retro చిత్రం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలైన నేపథ్యంలో అసలు ఈ సినిమా కథ ఏంటి, కథనం ఎలా ఉంది, ఈ సినిమా హిట్టా ఫట్టా అనేది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సూర్య గారి Retro ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఏంటి సార్ కథ ఎలా ఉంది, కథనం ఎలా ఉంది, సినిమా హిట్టా ఫట్టా అంటే ఏం చెప్తారు?
Retro టైటిల్లోనే ఉంది. అంటే అది గతాన్ని ఒక పీరియడ్కి సంబంధించినటువంటి స్టోరీ కావచ్చు అనేది Retro అంటేనే అర్థమైపోతుంది. సో ఇది నిజంగానే దానికి 1960 1993 ఆ పీరియడ్లో జరిగేటువంటి స్టోరీ అనమాట ఇది. సో ఒక గ్యాంగ్స్టర్ సినిమా. అంటే హిట్ 3 అనే సినిమా నుంచి Retro అనే సినిమాకి ఒక హింసాత్మక ప్రపంచం నుంచి ఇంకొక గ్యాంగ్స్టర్ ప్రపంచంలోకి వెళ్ళారన్నమాట ఈరోజు జనమంతా కూడా.
ఓకే.
సో చాలా కాలం తర్వాత Pooja Hegde సినిమాలో చాలా ప్రముఖమైనటువంటి కథలో కీలకమైనటువంటి పాత్ర ఆమెది.
ఓ.
సో ఆమెతో లవ్లో పడినటువంటి గ్యాంగ్స్టర్. సో అతను పారి అంటారు, పార్వేల్ కన్నన్, తమిళ పేరే అది, సూర్య పాత్ర పేరు. సో అతను ఒక అమ్మాయి రుక్మిణి అనే అమ్మాయి ప్రేమలో పడటం. వీళ్ళిద్దరూ కూడా చిన్నప్పుడు వాళ్ళ తల్లులకి దాన్ని ఏమంటారు, దహనం చేసేటప్పుడు ఒకరికొకరు పరిచయం అవుతారు.
ఓకే.
ఒకే చోట ఒకే ఘాట్లో వాళ్ళిద్దరినీ కూడా
వారిద్దరి తల్లుల్ని దహనం చేసేటప్పుడు పరిచయం అవుతారు.
తల్లుల్ని దహనం చేస్తారు దాదాపు ఒకే చోట అనమాట ఇద్దరు. సో ఆ అమ్మాయి తండ్రి యాక్చువల్గా భార్యకి భర్త కొరువు పెట్టాల్సింది, అతను తాగి పడిపోతే కూతుర్ని పెట్టమంటారు. పెట్టకూడదని చెప్పి కొంతమంది సాంప్రదాయవాదులు అంటారు. ఈ అబ్బాయిని అప్పుడే కొరువు పెట్టుంటాడు తల్లికి, ఈ అబ్బాయిని కొరువు పెట్టమంటారు. ఈ అబ్బాయి ఏం చేస్తాడంటే ఆ అమ్మాయిని పట్టుకొని రుక్మిణి చేతి చిన్నప్పుడు తనే పెట్టిస్తాడు, కొరువు పెట్టిస్తాడు. అప్పుడు పరిచయం. మళ్ళీ వాళ్ళు 14 సంవత్సరాల తర్వాత కలుస్తారు వాళ్ళు విడిపోయి.
ఓకే.
అంటే ఎవరు అప్పుడు దాకా ఎవరికెవరు తెలియదు, వాళ్ళు అప్పుడే ఒకరినొకరు చూసుకుంటారు, పరిచయం అవుతారు ఆ చిన్నతనంలో. అది 1960sలో అనుకోండి జరిగే కదా. ఆ తర్వాత ఒక డైలాగ్ ద్వారా ఫలానా వాళ్ళు అనేది ఇక అర్థమవుతుంది. సో అంటే అతని బాడీలో ఒక ఆకు గుర్తుంటుంది, అది చూసి ఆమె 14 సంవత్సరాల తర్వాత గుర్తుపడుతుంది అనమాట.
ఓకే.
సో అట్లా అప్పుడు ఆమెను పెళ్లి చేసుకొని, ఆమెకి తెలియదు ఇతను గ్యాంగ్స్టర్ అని. ఆమె కోసం, ఆమెకి ఏంటంటే హింస అంటే పడదు.
ఎవరితో కొట్లాట అంటే ఇష్టం ఉండదు. సో ఆమె కోసం కంప్లీట్గా మారిపోయి ఒక కొత్త జీవితం గడపాలని చెప్పేసి అనుకుంటాడు. నిజానికి ఇతను ఎవరైతే తల కొరకు పెట్టాడో ఆమె ఇతని సొంత అమ్మ కాదు, కన్న తల్లి కాదు. చిన్నతనంలోనే ఆ అబ్బాయి ఎక్కడో వేరే దొరుకుతాడు, వాళ్ళకి అనాథగా దొరుకుతాడు. తిలక్ అనేటువంటి గ్యాంగ్స్టర్ భార్య నేను పెంచుకుంటానని చెప్పేసి అబ్బాయిని పెంచుకుంటుంది, వాడికి ఇష్టం లేకపోయినా. సో ఆ క్యారెక్టర్ని సంధ్య చేసింది.
ఓకే.
ఏది ప్రేమిస్తే సంధ్య ఉంది కదా, ఆమె ఆ క్యారెక్టర్ పోషించింది. సో ఆ తర్వాత ఆమె కొంచెం పెద్ద అయిన తర్వాత ఇంకా టీనేజ్లో కూడా రాదు, చచ్చిపోతుంది అనమాట. అమ్మ ప్రభావం ఇతని మీద ఉంటుంది. సో ఈ తిలక్ అనేవాడు ఏంటంటే ఈయన కొడుకు యాక్సెప్ట్ చేయడు, కానీ ఒక ట్రైన్లో అతన్ని కొంత వేరే వాళ్ళు అపోజిషన్ వాళ్ళు చంపబోతూ ఉంటే వీడు ఆ చిన్నప్పుడే వాళ్ళని ఎదుర్కొని వాళ్ళందరినీ తంతాడు, వాళ్ళందరినీ చితకొడతాడు. వీడి కళ్ళ ముందు ఇదంతా జరిగేటప్పటికి అప్పుడు వాడు వీడు నా కొడుకు, నా పెద్ద కొడుకు అని అప్పుడు అంగీకరించి వీడు నా ఎనప చెయ్యి అని పిలుచుకుంటూ ఉంటాడు వాడు. సో అట్లా తను కూడా ఒక ప్యారలల్ గ్యాంగ్స్టర్ లాగా వాడు కూడా ఎదుగుతాడు. అంటే తండ్రి కోసం వీడన్నీ కూడా చేసుకుంటూ వస్తాడు. రుక్మిణి కోసం అవన్నీ వదిలేద్దామని చెప్పేసి పెళ్ళికి అన్ని ఏర్పాట్లన్నీ చేస్తాడు. ఈ లోపల ఒక షిప్పు, ఒక కంటైనర్, ఆ కంటైనర్లో వీళ్ళు మరి గ్యాంగ్స్టర్లు కదా, వాళ్ళకి రావాల్సినటువంటి గోల్డ్ ఫిష్ అనేటువంటి ఒక పదార్థం మిస్ అయ్యి దాని ప్లేస్లో నిజంగానే ఫిష్లు ఇవన్నీ కానీ ఉంటాయి అన్నమాట. అది మా చేసింది, ఆ పని చేసింది వీడే అని బయటపడుతుంది. మాయం చేసింది ఎవరు? పారి సూర్య. దాంతో తండ్రి అప్పుడే వీడి కళ్ళ ముందు ఆ అమ్మాయిని చంపాలని చూస్తాడు. ఎవరు పెళ్లి చేసుకోబోతున్నారు రుక్మిణిని, ఇంకా పెళ్లి కూడా కాదు ఇక. ఆ టైంలో అతను మళ్ళీ ఆ తండ్రి చేతిని ఏ చేతితో అయితే ఆ అమ్మాయిని చంపబోతున్నాడో కత్తితోటి చేయి నరికేస్తాడు పెంపుడు తండ్రిది. సో ఆ తర్వాత కథ అండమాన్ నికోబార్ దీవులకి షిఫ్ట్ అవుతుంది.
ఓకే.
సో అక్కడ హీరోయిన్ ఉంటుంది అని తెలిసి, అంటే మధ్యలో విడిపోతారు, వీడు జైలుకి వెళ్ళిపోతాడు, ఆ అమ్మాయి అతన్ని అసహించుకొని పోతుంది. ఎందుకంటే ఇంతమందిని చాలామంది చంపేస్తాడు అక్కడ ఆ అమ్మాయి కళ్ళ ముందే. బీభత్సం జరుగుతుంది పెళ్లిలో, బీభత్సం, ఇంకా అస్సలు తట్టుకోలేదు కదా, అందుకని వెళ్ళిపోతుంది. ఈ జైల్లో ఉండగానే అమ్మాయి కోసం అటు ఆ గ్యాంగు, ఇతను ఆ అమ్మాయిని పట్టుకుంటే వీడు గోల్డ్ ఫిష్ సంగతి ఎక్కడుందో చెప్తాడు అని తిలక్ జోజు జార్జ్ చేశాడు, మలయాళం యాక్టర్ ఆ క్యారెక్టర్. సో అట్లా అతని మీద ఇంకొక అతను ఉంటాడు, ప్రకాష్ రాజ్. అతను ఒక పొలిటికల్ లీడర్, వెనక కింగ్ పిన్ అనమాట అతను ఇదంతా చేయించేది. సో ఆ తర్వాత ఏం జరిగింది, అండమాన్ నికోబార్ దీవులకి జైలు నుంచి తప్పించుకొని ఎలా వెళ్ళాడు మనోడు, పారి యాక్సెప్ట్ చేసిందా పారిని రుక్మిణి, ఆ తర్వాత అక్కడ ఏం జరిగింది, చివరికి కథ సుఖాంతమైందా, ఇది అదంతా డ్రామాలాగా నడుస్తుంది. కార్తీక్ సుబ్బరాజు డైరెక్టర్. సో తను మనకు తెలుసు, పిజ్జా అనే సినిమా నుంచి పరిచయమైనటువంటి డైరెక్టర్, జిగర్తాండా అనే ఆ సిరీస్ తోటి బాగా పాపులర్ అయినటువంటి డైరెక్టర్. అయితే అతని సినిమాల్లో మనకి అంతర్లీనంగా ఒక అంటే తక్కువ జాతి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి కింగ్స్ ఇట్లాంటి పాత్రలు కనిపిస్తూ ఉంటాయి. సో పీడితులు పీడకులు అనేవాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఈ సినిమా అంతా కూడా రెట్రోలో కూడా ఇందాక స్క్విడ్ గేమ్ అన్నాను కదా, అదేందో కాకతాళీయమా లేకపోతే యథాలాపమా, ఇందులో కూడా స్క్విడ్ గేమ్ తరహా గేమ్ ఉంది ఇందులో, రెట్రోలో కూడా ఉంది.
ఓకే.
అంటే రెండు ఒక అతను ఒక కింగ్ లాంటి వాడు రెండు గ్రూపులు చేసి ఆ రెండు గ్రూపుల మధ్య కొట్టుకుంటా ఉంటే చుట్టూ జనం అంతా కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అన్నమాట. అలాంటిది అంటే స్క్విడ్ గేమ్లో ఉండే తరహా డ్రెస్సులు అన్నీ ఉంటాయి అన్నమాట ఇందులో కూడా.
ఓకే.
వీళ్ళకొక డ్రెస్సు వాళ్ళకొక డ్రెస్సు. అది ఆ సిమిలారిటీ చూసి చాలామందికి ఆశ్చర్యం వేసింది. హిట్ 3లో అదే టైప్ ఉంది, రెట్రోలో కూడా అదే టైప్ ఉందని చెప్పి రెండు ఒకేసారి రిలీజ్ అవ్వటం, సిమిలారిటీస్ ఉంటాయి.
రెండు ఒకటే రోజు రిలీజ్ అయినాయి.
ప్రవచనాలు ఇందులో కూడా స్టార్టింగ్లో దాంట్లో చాగంటి ప్రవచనాలు పెట్టారు కదా హిట్ 3లో, ఇందులో స్టార్టింగే ఆ ప్రవచనాలు ఉంటాయి ఈ సినిమాలో కూడా మొదట్లో. సో అలా మొదలైన ఈ సినిమా. కాకపోతే చివరి షాట్ ఒకటి ఉంటుంది, అది సూపర్బ్ అని చెప్పాలన్నమాట.
ఓకే.
అంటే కేవలం ఆ షాట్ కోసమే ఈ సినిమా అంతా తీశాడా డైరెక్టరు అనేటువంటి అభిప్రాయం కలిగేలా చేసింది. వండర్ఫుల్ సీక్వెన్స్ అది మాత్రం, క్లైమాక్స్ సీక్వెన్స్. అది అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. ఆ సీను మామూలుగా ఎవడు పెట్టడు అసలు, ఏ డైరెక్టర్ ఏ కమర్షియల్ డైరెక్టర్ పెట్టడు అసలు, ఆ షాట్ పెట్టడు. ఇతను అలా షాట్ పెట్టాడు. అంటే బానిసల్లాగా అప్పుడు దాకా బానిసలుగా బతికిన వాళ్ళు స్వేచ్ఛ పొందామనేటువంటి సంతోషంతో వాళ్ళు ఎలా స్పందిస్తారు అనేటువంటి ఆ షాటు నిజంగా ఒక లెసన్ అని చెప్పాలి అది డైరెక్టర్, అసలైన డైరెక్టర్లకి. కాకపోతే ఈ ముందు జరిగేదంతా ఈ డ్రామా ఇదంతా కూడా ఎక్కడ కూడా నప్పలేదు అసలు. కార్తీక్ సుబ్బరాజు కంప్లీట్గా ఆ డ్రామా నడిపించడంలో ఫెయిల్ అయ్యాడనే చెప్పాలి. సో మనం దాంట్లో ఇన్వాల్వ్ కాలేము. ఆ పారి క్యారెక్టర్ తోటి మనం ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో, సహానుభూతి చెందుతామో, అప్పుడే మనం అతని పాత్రతో ట్రావెల్ చేయగలుగుతాం. అప్పుడే అలాంటి సినిమాలే హిట్ అవుతాయి.
ఇక్కడ మనం అలా ట్రావెల్ చేయలేకపోవటమే ఈ సినిమాకి చేసుకున్నటువంటి దురదృష్టం అనుకోవాలి. ఆ పాత్రని ప్రేక్షకులతోటి కనెక్ట్ చేయించడంలో విఫలమయ్యాడు. మనం ఎన్నో సినిమాల్లో హీరో నువ్వు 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 ఎవరన్నా కొడితేనో లేకపోతే ఎవరన్నా చంపితేనో నువ్వు ఒక దొంగగా గూండాగా ఉంటే నాకు నచ్చదు అనేటువంటి హీరోయిన్ సినిమాలు ఎన్ని చూసి ఉంటాం మనం. సేమ్ అదే డ్రామా అయ్యేటప్పటికి ఏముంది అనిపిస్తుంది. సో ఇవన్నీ మొత్తం చివరిదాకా కొంచెం ఇబ్బందిగానే కూర్చుంటాం మనం, ఏంద్రా ఈ తలనొప్పి అని. బట్ ఏదైతే ఆ చివరి షాట్ చూసామో, అంటే అది కొంతమందికి, అందరికి నచ్చదు మళ్ళీ, అది అర్థం కూడా కాకపోవచ్చు, ఎందుకు అంతసేపు అంతసేపు పెట్టాడు ఆ షాట్ అని. బట్ వండర్ఫుల్ షాట్, ఒక సినిమాటిక్ అంటే ఆ సెన్స్ ఉన్న డైరెక్టర్లు మాత్రమే అలాంటి షాట్లు తీయగలుగుతారు. ఆ విషయంలో మాత్రం కార్తీక్ సుబ్బరాజుని మాత్రం అప్రిషియేట్ చేయాల్సిందే.
ఓకే.
సో అది తప్పితే మిగతా డ్రామా అంతా జనాలకి నచ్చే అవకాశాలు తక్కువ.
ఓకే.
ఫస్ట్ హాఫ్ చూసి కొంతమంది వెళ్ళిపోయిన థియేటర్ల నుంచి వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో అలాంటిది కనెక్టివిటీ మిస్ అయిపోయాడు కార్తీక్ సుబ్బరాజు. సో నేను ఆ ఒక్క షాట్ కోసమే నాకు ఇవ్వాలని ఉంది దీనికి, కానీ ఆ సినిమా అంతా భరించాలి కదా దానికోసం.
Okay.
సో అందుకనే ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ 2
ఓకే. ఏంటి సార్ అసలు ఓవరాల్గా ఫట్టే అంటారు సినిమా?
అంతే. మన తెలుగు ఆడియన్స్ అయితే అస్సలు యాక్సెప్ట్ చేయరు.
ఓకే.
మనసులో నాకైతే దానికి ఒక 0.5 ఎక్కువ ఇవ్వాలని ఉంది ఆ చివరి షాట్ ఏదైతే ఉందో, బట్ దానికోసం సినిమా అంతా భరించాలిగా అది.
Okay sir, thank you so much అండి.
Thank you.